హాయ్, ఎలక్షన్స్ అయిపోయినాయి. ఒక సంతోషంగా ఉంది చాలా. ఎందుకంటే రెండు పార్టీలకి నూట యాభై నూట యాభై వస్తాయని చెప్తున్నారు ఇద్దరు. సో నాలుగో తారీఖు దాకా మనం ఎవరు వచ్చినా నూట యాభైలో ఉంటారు కాబట్టి నూట యాభై ఎవరిది నూట యాభై అనేది నాలుగో తారీఖు తెలుస్తుంది కదా. అప్పటి వరకు మనం మనశ్శాంతిగా ఉండొచ్చు అని అనుకున్నాను నేను. కానీ అన్ఫార్చునేట్గా ఏంటంటే ఈ ఎలక్షన్ అయిపోయినాక ఈ కొట్టుకోటాలు స్టార్ట్ అయినాయి ఈ మధ్య చాలా. ఇప్పుడు అది చంద్రగిరి కాన్స్టిట్యున్సీలో కాన్ క్యాండిడేట్ని కొట్టారంట. అది ఎందుకు కొడుతున్నారు, అవసరం లేదు, ఎందుకు అవసరం ఏంటి, ఎవరు గెలిస్తే వాళ్ళు గెలుస్తారు, ఇప్పుడు కొట్టుకోవాల్సినంత సీన్ ఉందా అంటే చాలా కాన్స్టిట్యున్సీస్లో ఎలక్షన్ అయిపోయినాక గొడవలు స్టార్ట్ అయినాయి కొన్ని చోట్ల. ఎందుకు జరుగుతున్నాయో తెలియదు, ఎందుకు కొట్టుకుంటున్నారో తెలియదు, ఎవరు కొడుతున్నారో తెలియదు. వైఎస్ఆర్సీపీ వాళ్ళు కొడుతున్నారని చంద్రగిరి కాన్స్టిట్యున్సీ ఆవిడ ఆ క్యాండిడేట్ వైఫ్ కూడా వీడియో చూశాను ఇప్పుడే. సో నిజంగా అవసరమా? ఒకవేళ గెలిస్తే గెలుస్తారు, ఓడిపోతే ఓడిపోతారు. ఇప్పుడు కొట్టినంత లోపల ఆయన గెలుస్తారు అయినా. ఇప్పుడు ఆవిడ క్లెయిమ్ చేస్తాను, నేను చంపేసి బై ఎలక్షన్ కోసం ట్రై చేస్తున్నారు అని ఆవిడ అంటుంది. అంటే నిజంగా అదే అవుతుంది. ఒకవేళ వీళ్ళు నూట యాభై సీట్లు వస్తాయని వీళ్ళు నమ్ముతున్నప్పుడు ఎందుకు ఎవరినన్నా ఎదుటి వాళ్ళని బెదిరించాల్సిన అవసరం ఏంటి? ఆవిడ చెప్పడం ఏంటంటే ఓడిపోతున్నారనే భయంతో వీళ్ళు ఇట్లా చేస్తున్నారు అంటున్నారు. నిజంగా ఓడిపోతున్నామనే భయం వైఎస్ఆర్సీపీకి వచ్చిందా, లేకపోతే ఏదైనా నిజంగా అక్కడ ఏమన్నా జరిగిందా మనకు తెలియదు. సో బట్ ఏదైనా కానీ జరిగినా జరగకపోయినా బాధ్యత గలవాళ్ళు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అంటే is present M L A అనుకుంటాం, ఆయన పార్టీలో కూడా కొంచెం ఇంపార్టెంట్ పోస్ట్లో ఉన్నట్టున్నాడు. సో అతను ఇట్లా చేయటం అనేది కరెక్ట్ కాదు. అప్పట్లో చిరంజీవి గారి ఎలక్షన్ అప్పుడు కూడా ఎలక్షన్ రోజే చిరంజీవి గారు ఏదో క్యాష్ పంచుతున్నారు, అలా గెస్ట్ హౌస్లో క్యాష్ పంచుతున్నారని పోలీసులను తీసుకెళ్ళి ఆ గెస్ట్ హౌస్ అంతా ఎతికిచ్చారు. ఇట్లా అనవసరమైన రచ్చ చేసి అతను తన వాల్యూ పోగొట్టుకుంటున్నాడు, ప్రజలకి ప్రజాస్వామ్యం మీద ఉండే నమ్మకాన్ని పోగొడుతున్నారు. వీళ్ళే కాదు, చాలా ఎక్కడెక్కడైతే ఏ పార్టీ అయినా, తెలుగుదేశం వాళ్ళు అయ్యి ఉండొచ్చు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు అయ్యి ఉండొచ్చు, ఎవరైనా కానీ వాళ్ళ ప్రత్యర్థుల మీద దాడులు చేస్తూ ఉంటే ఇది అప్రజాస్వామికం, వీళ్ళు చేసే తప్పు. దీన్ని ప్రజాస్వామ్యాన్ని నమ్మే ప్రతి ఒక్కళ్ళు ఖండించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా వాళ్ళ నాయకులు. చంద్రబాబు నాయుడు గారు ఏదో స్టేట్మెంట్ ఇచ్చారంట, మీరు ప్రశాంతంగా ఉండండి, రెచ్చిపోవద్దని. మరి అది జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇవ్వాలి, జగ పవన్ కళ్యాణ్ గారు కూడా ఇవ్వాలి. మరి వాళ్ళు ఇస్తారా ఇవ్వరా తెలీదు.
ఏదైనా కానీ వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చినా ఇవ్వకపోయినా ప్రజలు మాత్రం చాలా ప్రశాంతంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ నాయకులు ఎప్పుడు ఎవరిని ఉద్ధరించరు. మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే వాళ్ళ పబ్బం గడిచిపోయింది, ఎలక్షన్ అయిపోయింది. రేపు వాళ్ళు మంత్రులు ఎమ్మెల్యేలు అయితే అవుతారు, ఓడిపోతే ఓడిపోతారు, గెలిస్తే గెలుస్తారు. ఆ తర్వాత వీళ్ళు ఎవరిని మన కానరు, సామాన్యమైన కార్యకర్తలను ఎవరిని వీళ్ళు పట్టించుకోరు. వాళ్ళ పదవులు, వాళ్ళ గొడవలు, వాళ్ళ రాజకీయాలు, వాళ్ళ వ్యాపారాల మీదకి పడిపోతారు. అప్పుడు ఏ పార్టీ అని, ఈ పార్టీ ఆ పార్టీ కాదు, మీరు ఏ పార్టీనైనా కానీ నేను మళ్ళీ ఈ పార్టీ వాళ్ళు శుతిమంతులు ఆ పార్టీ వాళ్ళు కాదని కాదు, అన్ని పార్టీలు అదే పరిస్థితి. సో వాళ్ళని నమ్ముకుని మీరు మీ పిల్ల మీ జీవితాలు మీ పిల్లల జీవితాలు నాశనం చేసుకోకండి. కొట్టుకోటాలు, తిట్టుకోటాలు, చంపుకోటాలు అనేది వద్దు. ఎలక్షన్ అయ్యే రోజు వరకు నిజంగా స్పోర్టివ్ ఉంటుంది, ఆవేశం ఉంటుంది, తప్పులేదు. కానీ ఎలక్షన్ అయిపోయినాక ఈ రొచ్చులోకి వెళ్ళటం అనేది కరెక్ట్ కాదు. మళ్ళీ రేపు వీళ్ళన్ని కేసులు వస్తాయి, రేపు చదువుకునే వాళ్ళకి ఉద్యోగాలు వస్తూ రావాలి, ఉద్యోగాలు రావు, రకరకాల సమస్యలు వస్తూ ఉంటాయి, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇవన్నీ వదిలిపెట్టి ప్రశాంతంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎవరున్నా కానీ మరి పోలీస్, పర్టికులర్గా పోలీస్, ఇప్పుడు ఎలక్షన్ వచ్చినాక, ఎలక్షన్ కోడ్ వచ్చిన కాడి నుంచి పోలీస్ ఆఫీసర్స్ని చాలామందిని మార్చేశారు. మరి పోలీస్ ఎందుకు ఊరుకుంటుంది? ఆవిడ చెప్తుంటే నేను కొంచెం అది విచిత్రంగా ఉంది నాకైతే. ఏమంటుంది, నాలుగో తారీఖు దాకా ఊరుకుంటామా, మీ గవర్నమెంట్ వచ్చినాక మీ ఇష్టం మీరు చెప్పింది మేము వింటామని ఎస్పీ గారు అన్నారు అంటుంది. నిజంగా అట్లా అంటే మాత్రం ఆ ఎస్పీ గారిని ఇమీడియట్గా సస్పెండ్ చేయాలి నా ఉద్దేశంలో. ఎందుకంటే ఒక ఎస్పీ ఎదుటివాడు కొడుతున్నాడు అని తెలిస్తే, జరుగుతుందని తెలిసినాక నేనేమీ చేయలేను, నాలుగో తారీఖు రిజల్ట్ వచ్చిన తర్వాత మీరు గెలిస్తే మాత్రం నేను యాక్షన్ తీసుకుంటాను అని చెప్పారంటే వాళ్ళు పోలీస్ వ్యవస్థలో ఉండ ఉండటానికి అర్హులా కాదా అనేది మనం ఆలోచించాల్సిన విషయం. ఇది నేను చెప్తుంది ఏంటంటే ఆవిడ మాట నమ్మి చెప్తున్నా, అది నిజమైతే మాత్రం ఇది నేను చెప్పేది రైట్, ఆవిడ చెప్పింది అబద్ధం అయితే ఇది కూడా తప్పే. సో మనం పోలీసులు కూడా బాధ్యతాయుతంగా ప్రవర్తించాల్సిన విషయం ఉంది. ఇప్పుడు అపద్ధర్మ ప్రభుత్వం, పర్టికులర్గా ఎలక్షన్ కమిషన్ వచ్చినాక ఈసీలోనే నడుస్తూ ఉంటుంది. ఇప్పుడు ఆయన ఉన్న రన్నింగ్ గవర్నమెంట్కి భయపడాల్సిన అవసరం లేదు. నిజంగా ఎస్పీ ఆ మాట అనాల్సిన అవసరం లేదు, అనరు కూడా నాకు తెలిసి, బట్ అన్నాడు అంటున్నారు ఆవిడ. సో ఇదేంటో చాలా సీరియస్గా ఆలోచించాల్సిన విషయం, ఆలోచించండి. బట్ మీరు మాత్రం, ప్రజలు అందరూ మాత్రం జాగ్రత్తగా ఉండండి, ఈ గొడవల్లోకి రావద్దు. ఏ కాన్స్టిట్యున్సీలో, ఈ ఒక్క కాన్స్టిట్యున్సీ కాదు, ఇంకా ఐదారు చోట్ల ఏదో జరుగుతున్నాయి అని చెప్తున్నారు. ఎక్కడైతే అక్కడ ప్రతి చోట కొంచెం సంయమనం పాటించండి, దూరంగా ఉండండి, మీ మీ భవిష్యత్తు చూసుకోండి. ఎలక్షన్ అయిపోయిన తర్వాత వాళ్ళు నాయకులు నా వాళ్ళ భవిష్యత్తు చూసుకుంటారు కానీ మీ భవిష్యత్తుని గురించి ఆలోచించరు. మీరు అనవసరంగా మీ భవిష్యత్తు పాడు చేసుకోవద్దు. Thank you.